Hey guys, welcome back to my channel. ఇక్కడైతే నేను ఇంకో కొత్త వంటకంతో మీ ముందుకైతే వచ్చేస్తున్నానండి. నాకు కొత్త వంటకం, మీకు అందరికీ కాదు. ఇక్కడైతే నేను గవ్వలు అయితే చేస్తున్నానండి. గోధుమ పిండితో చేస్తున్నాను బెల్లం గవ్వలు. అంటే పిల్లకి పిల్లలు తింటారు కదా, షుగర్ కన్నా బెల్లం బెస్ట్ అని చెప్పేసి నేనైతే బెల్లం పాకం అయితే పెట్టానండి. దానికోసం నాలుగు గ్లాసులు గోధుమ పిండి తీసుకొని ఒకసారి జల్లించుకొని, అలానే ఒక గ్లాసు గోధుమ నూక ఉంటుంది కదండి, ఉప్మా నూక, అదైతే తీసుకొని అందులోనే నెయ్యి అయితే మరగపెట్టుకొని వేసుకోవాలండి. నెయ్యి నేను ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. నెయ్యి బదులు డాల్డా అయినా వాడచ్చు, కానీ అస్సలు ఆయిల్ అయితే వేయొద్దండి. మా అక్కలు తెలియక ఒకసారి ఆయిల్ అయితే వేసేసి చేసి తెచ్చారండి, చాలా గట్టిగా అయిపోయి. ఎందుకనేది వాళ్ళకి అప్పుడు అర్థం కాలేదు. నేను కూడా ఒకసారి వీడియో చేద్దామని చెప్పేసి చూసినప్పుడు నేను ఎక్కడ చూసినా నెయ్యి లేదంటే డాల్డా యూజ్ చేశారు తప్పించి అస్సలు ఆయిల్ అయితే యూజ్ చేయకూడదని చెప్పారు. మీరు ఎవరైనా ట్రై చేసినా కూడా ఆయిల్ అయితే యూజ్ చేయొద్దండి అస్సలు. నెయ్యి లేదంటే డాల్డా యూజ్ చేసుకోండి. ఇక్కడైతే కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉన్నాను. అందులోనే కొంచెం సాల్ట్, చాలా అంటే చాలా కొంచెం అండి టేస్ట్ కోసం. అలానే కొంచెం సోడాగుండ ఉంటుంది కదండి, ఆ సోడాగుండ వేసి బాగా కలుపుకొని చూడండి. ఆ నెయ్యి అంతా వేసి మనం అలా ముద్దలో అంటే పిండిని గట్టిగా పట్టుకుంటే ఆ టెక్స్చర్ అయితే రావాలి. అదిగోండి అలా అయితే రావాలి. అలా వచ్చినంత వేసుకొని తర్వాత సరిపోయినంత వాటర్ వేసుకొని ముద్ద చపాతీ ముద్దలో కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, పలచగా అయితే కలుపుకోకూడదు. దీంట్లో గోధుమ నూక వేయడం వల్ల కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చాయండి గవ్వలు. నేనైతే ఫస్ట్ టైం చేయడం అంటే ఫస్ట్ టైం చేయడం అంటే లాస్ట్ టైం ఒకసారి ట్రై చేశాను, కానీ అప్పుడు నేను ఒక మిస్టేక్ చేశాను. అందువల్ల గవ్వలు అయితే మెత్తగా అయిపోయాయి. అదేంటి మిస్టేక్ అనేది ఈ వీడియోలో కూడా చెప్తాను చూడండి. ఈసారి మాత్రం ఆ మిస్టేక్ రిపీట్ అవ్వకుండా చూసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి కూడాను. ఇంకా వాటర్ సరిపోయినంత వేసుకొని దాన్ని చపాతీ ముద్దలాగా కొంచెం గట్టిగానే కలుపుకొని చూడండి. అక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా నొక్కితే కొంచెం గట్టిగానే ఉండాలి. అలా చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన అయితే పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఆ ముద్దను తీసుకొని ఇంకొకసారి అంతా ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లో కావాలండి. మనకి ఏ సైజులో గవ్వలు కావాలనుకుంటే ఆ సైజులో ముద్దలు అయితే చుట్టుకోలేదు. నేనైతే చిన్న గవ్వలు చేస్తున్నాను, అందుకోసం చిన్న చిన్న ముద్దలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందే సరిపినన్ని ముద్దలు చుట్టేసుకొని పక్కన పెట్టుకొని, పీట ఇలాంటి గవ్వల పీట అయితే ఉందండి నా దగ్గర. ఇక్కడ మా ఊర్లోనే పది రూపాయల బజార్ అని ఉంటే అక్కడికి వెళ్ళి అయితే కొనుక్కున్నాను. ముప్పై రూపాయలు ఎంతో ఏమో అది. అదైతే ఒకసారి సరదాగా కొనుక్కున్నాను, కానీ అది ఇప్పుడు చాలా బాగా యూజ్ అయిందనమాట.
దాంతో ఆ చిన్న ముద్దను తీసుకుని చూడండి, ఆ పీట మీద ఆ గీతల మీద అలా అలా అనేస్తే గవ్వ అయితే రెడీ అయిపోద్ది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్దండి. ఆ గవ్వలు పీట లేని వాళ్ళు ఇదిగోండి స్ట్రైనర్ ఉంటుంది కదండి, దీని మీద కూడా ఇలా చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు ఇలా చేసినప్పుడు అలానే చేశాను, కానీ అలా కొంచెం దలసరిగా వచ్చేసాయండి. ఇప్పుడు రెండు ఉండటం వల్ల నాకైతే ఆ డిఫరెన్స్ తెలిసింది. ఆ గవ్వల పీట మీద చేస్తే చాలా కొంచెం పలుచగా వచ్చాయి. అదే స్ట్రైనర్ స్ట్రైనర్ మీద చేస్తే మాత్రం కొంచెం దలసరిగా వచ్చేసాయి అనమాట. అంటే కొంచెం అవి ఇవి కలిపి వేపినప్పుడు వేపినప్పుడు పలచగా ఉండే వేగిపోతే కొంచెం దలసరిగా ఉండే వేగడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి అంత క్లియర్గా చెప్తున్నాను. ఇంకా అవి మనం ఒకవైపు అవి చేసుకుంటేనే ఇంకోవైపు ఆయిల్ పెట్టేసి హీట్ అవనివ్వాలండి. ఈలోపు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి మనకి ఎన్ని అయితే సరిపోతాయి అన్ని గవ్వలు అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. వేసినప్పుడు మాత్రం సిమ్లోనే పెట్టాలండి, లేదంటే ఆయిల్ పొంగిపోద్ది. అలానే డీప్ ఫ్రై చేసేటప్పుడు మా కూడా సిమ్లో పెట్టే చేయాలండి. నేను అప్పుడు మిస్టేక్ చేశాను అన్నాను కదా, ఏం మిస్టేక్ అంటే ఫాస్ట్గా అయిపోలేను అంటే నాకు అలా వంటలు చేసినప్పుడు చిరాగ్గా ఉంటుంది కదా, ఎంతసేపు ఇలానే చేస్తామనేసి. అందువల్ల నేను హైలోని మీడియం కన్నా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి చేసేయడం వల్ల అవి కలర్ అయితే వచ్చేసాయండి. ఆ తర్వాత నేను బెల్లం పాకంలో కూడా వేసాను. అయిపోయిన తర్వాత అలా మెత్తబడిపోయి అది ఎందుకు అనేది అర్థం కాలేదు. నేను మా అక్కని అడిగాను, ఎందుకు అక్క నేను బాగానే ఫాలో అయ్యాను అంతా, కానీ ఎందుకు మెత్తగా అయిపోయాయి అనేసి అంటే హైలో పెట్టేసావు ఏంటని అనింది. ఆ తర్వాత అలా అలా ఆలోచిస్తే నాకు కూడా అర్థమైంది, ఆ హైలో పెట్టేయడం వల్ల వేగం కలర్ వచ్చేస్తే లోపల మాత్రం మెత్తగానే ఉండిపోద్ది అని అనిపించింది. ఇప్పుడు మాత్రం సిమ్లో పెట్టే ఫ్రై చేశానండి. ఇందులోని ప్రాసెస్ అంతా సింపులే కానీ టైం పడుతుంది. ఎక్కడంటే ఇలా వేగడానికి టైం పడుతుంది, పచ్చిగా ఉంటుంది కదా ముద్ద, అది బాగా వేగడానికి టైం పడుతుంది అనమాట. అలానే అన్నీ లో టు మీడియం ఫ్లేమ్ లోపే పెట్టుకొని ఫ్రై చేసేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలండి. బయటకు వచ్చిన తర్వాత కలర్ ఇంకొంచెం డార్క్ అవుతుంది. అన్నీ అలానే ఫ్రై చేసేసి తీసేసుకోవడమే. ఇంకా మధ్యలో కూడా నేను చూపించాను కదండి గవ్వలు పెట్టి ఎలా ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పేసి. అలా ఈ గవ్వలు పెట్టుంటే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్ది. ఇంకా అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత తీసి ఒక పక్కన పెట్టేయాలి. ఈలోపు అవి కూడా కొంచెం చల్లగా అవుతాయి కదండి. అలానే నేను నాలుగు గ్లాసులు పిండి ఒక గ్లాసు నూక తీసుకున్నాను కదా, మొత్తం ఐదు గ్లాసులు. దానికోసం రెండున్నర గ్లాసులు పిండి అదే బెల్లం అయితే తీసుకున్నానండి. బెల్లం తీసుకొని దాన్ని కొంచెం చిరగొట్టేసి తీసుకొని రెండున్నర గ్లాసులు బెల్లం తీసుకొని పొయ్యి మీద పెట్టి దాంట్లోనే కొంచెం వాటర్ వేసి దాన్ని కరిగించుకోవాలండి. బెల్లంలో కొంచెం నలతలు ఉంటాయి కదా, చిన్న చిన్న డస్ట్ ఉంటుందని చెప్పేసి నేనైతే కరిగించి వడకట్టుకున్నాను. అందుకని చెప్పేసి వాటర్ వేసి కరిగిపోయిన తర్వాత దాన్ని వడకట్టుకొని మళ్ళీ ఇంకో ప్యాన్లోకి అది వేసి దాన్ని తీగపాకం రావనివ్వాలండి. ఇక్కడ నేనైతే లైట్ తీగపాకం కాదు, తిక్కు తీగపాకం రావాలి. తిక్కు తీగపాకం వచ్చి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఈ ఈ గవ్వలను అయితే అందులో వేసేయాలండి. నేను తీగపాకం వచ్చినప్పుడు చూపించాను చూడండి వీడియోలో. అలాగా తిక్కు తీగపాకం వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్కి ఈ గవ్వలన్నీ అందులో వేసేసి వెంటనే కలుపుతూ ఉండాలండి. లేదంటే లేదంటే బెల్లం అదే గవ్వలు మొత్తానికి పాకం పట్టకుండా పాకం గట్టిగా అయిపోద్ది అనమాట. అలా కంటిన్యూస్గా ఒక ఫైవ్ మినిట్స్ గవ్వలు అన్నీ అంటే కింద మీద కలిసేలాగా గవ్వలు అంతటికి పాకం పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఆ పొయ్యి మీద ఉన్నప్పుడు ఒక టూ మినిట్స్ కలిపేసి తర్వాత పక్కకు దించేసుకొని, ఆ వేడి ఉంటుంది కదా అందుకని చెప్పేసి పొయ్యి మీద ఉన్నప్పుడే కలుపుకోవాలని అంటున్నాను. ఆ తర్వాత పక్కకు దించేసి కూడా అలాగే కలుపుతూ ఉండాలండి. చూడండి, అలాగే కొంచెం కొంచెం గట్టిపడుతున్నాయి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్. అదిగోండి, ఇక్కడ మళ్ళీ కలిపినప్పటికీ కొంచెం గట్టిపడుతూ ఉంటాయి అన్నమాట. అలాగని చెప్పేసి మనం వదిలేయకూడదు. వదిలేసామంటే మాత్రం పేగ ఓన్లీ పాకం ఆ గిన్నెకే గట్టిగా అడుగంటేసి ఉండిపోతుంది అనమాట, గట్టిగా అయిపోతుంది. వీటికి ఫుల్గా అంటది కదా, అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా పూర్తిగా కలిసిపోయి గవ్వలన్నిటికీ వచ్చింది, సరిపోయింది, బాగానే ఉంది అన్నప్పుడు ఇంకా పక్కన పెట్టేయాలండి. చూడండి, పాకం కూడా అలా తిక్కుగా అవుతుంది, మీకు తెలుస్తుందా? అలాగ కలుపుతూ ఉంటే చూడండి గట్టిగా అయిపోతుంది. ఇంకా అలా బాగా కలుపుకొని పూర్తిగా చల్లారిపోయేదాకా ఒక పక్కన అయితే వదిలేయాలండి. ఇలాగ బాగా కలిపేసుకున్న తర్వాత ఒక పక్కన అయితే వదిలేయాలి వదిలేయాలి వదిలేసిన తర్వాత చూడండి, ఆ పాకం షైనింగ్ మొత్తం పోయింది. మొత్తం ఇదంతా బాగా చల్లగా అయిపోవాలన్నమాట. చల్లగా అయిపోయిన తర్వాత మనం గవ్వల్ని ఒక్కొక్కటిగా విడదీసి ఇలా వేరే దాంట్లోకి సెపరేట్ చేసుకోవచ్చండి. మొత్తం క్లియర్గా చాలా బాగా వచ్చేస్తాయి ఒక్కొక్కటిగా తీసేస్తే. అదిగోండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. అవి మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో అయితే పెట్టేసుకోవడం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, కరకరలాడుతూ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Please subscribe. Bye.